యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికి పునరు శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాలంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చినాన్ని చదువుదాం కావున యోధయా గలయ క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండెను మరియు ప్రభు నందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనొచ్చు విస్తరించుచుండెను సహోదరి సహోదరుడా ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నీ కూడా క్రీస్తు తన స్వరాక్తము చేత సంపాదించబడినవి సంఘము కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టారు ఈ లోకములో అనేక సంఘాలుగా ఉన్న రేపు మనందరము ఒకే సంఘముగా దేవుని రాజ్యానికి ఎత్తబడతాం ఈ లోకములో ఉన్న సంఘము అన్ని విషయాలలో సంఘము క్షమాభివృద్ధి పొందాలి ఆదిమ క్రైస్తవ సంఘము ఎన్నో శ్రమలను ఎదుర్కొంది ఎన్నో హింసలను చూసింది ఎన్నో కష్టాలను చూసింది ఆదిమ సంఘము ఎంతగానో హింసకు గురైంది అయితే ఆదిమ క్రైస్తవులందరూ కూడా ప్రార్థనా పరులు వారి ప్రార్థన ప్రతిఫలముగా సంఘాన్ని హింసిస్తున్న సౌలు పౌలుగా మార్చబడ్డాక సంఘము క్షేమాభివృద్ధి పొందొచ్చు యూతయ గలలయ సమరయ అంతటా కూడా సంఘము క్షేమాభివృద్ధి పొందింది దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని విషయాలలో మనము పాడినా మనము వాక్యము చెప్పినా మనము ప్రార్థన చేసినా మనము ఏది చేసినా అది క్షేమాభివృద్ధి కొరకే చేయాలి ఈ దినాన దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని విషయాలలో వర్ధిల్లుతూ మనందరము కృప వెంబడి కృపను పొందుతూ విశ్వాసములు దినదినము వర్ధిల్లుతూ మనందరము కూడా పరిశుద్ధాత్మ వరముల చేత నింపబడి మన జీవితాలలో ఆత్మవరములు నూ కృపవరాలను ఆపేక్షిస్తూ మన జీవితాలు ఆత్మీయంగా వర్ధిల్లాలని మనం అలాగు వర్ధిల్లాలంటే సంఘమైన మనము దేవుని వాక్యము చేత కట్టబడినట్లు వాక్యానుసారంగా మనము జీవించినప్పుడు మనము అన్ని విషయాలలో щееమావిరుద్ధనే పొందుతాం దేవునికి స్తోత్రం ఆదిమ క్రైస్తవ సంఘము щееమావిరుద్ధి పొందొచ్చు దినదినము వర్ధిల్లుతూ వచ్చింది దేవునికి స్తోత్రం రెండవదిగా ఆది संगमो సమాధాన గల సంఘముగా ఉన్నది ఈ దినాలలో లోకములో చూసిన సంఘములో చూసిన సమాధానము లేదు కలవరము అశాంతి ఒకరిపై ఒకరు యుద్ధాలు అనేకమైన కలవరపరిచే పరిస్థితుల మధ్యలోనే సంఘము మానవుడు జీవిస్తున్నాడు సహోదరి సహోదరుడా ఈ దినాన సంఘానికైనా దేశానికైనా కావలసింది సమాధానం మరి సమాధానము ఎలా కలుగుతాది అని ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథం ఇది తెలియచేస్తుంది పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచ్చినాన్ని చదువుదాం శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను నా మీకు అనుగ్రహించుకం లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట లేదు మీ హృదయమును కలవరపడనీయకుడి వెరవనియకుడి సమాధాన కర్తైన దేవుడే మన ప్రభువు తన శాంతిని మనకు అనుగ్రహించాడు లోకమిచ్చినట్లు కాదు నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అని దేవుడు తెలియచేస్తున్నట్లు ఇది నా ఏ కలవరముతో మీరున్నా ఎలాంటి పరిస్థితులలో మీరు ఎందుకు విశ్వాసముంచితే దేవుడే మన జీవితాలలో ఆయన సమాధానాన్ని కలగ చేసే దేవుడు పిలిపిలికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుదాం కాగా నా ప్రియుల మీరెల్లప్పుడు విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రం క మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతూను మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి సంఘము దేవుని ఎడల భయము కలిగి పాపమునకు దూరముగా ఉంటూ సమస్త కల్మశము నుండి తమను తాము కాపాడుకుంటూ పరిశుద్ధత కలిగి అన్ని విషయాలను భయమును అనుకును కలిగి తమ రక్షణను కాపాడుకోవాలని దేవుడు తెలియచేస్తున్నట్లుగా మనందరము దేవుని ఎడల భయము కలిగి జీవించాలి సంఘము విస్తరించాలి అంటే ఎక్కడైతే ప్రార్థన ఉంటదో ఎవరైతే స్థుతిస్తారు ఎవరైతే పరిశుద్ధ ఆత్మ చేతాన్ని నింపబడతారు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడైతే పనిచేస్తాడో ఆ సంఘాలు విస్తరిస్తాయి కనుక మనందరము కూడా పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఈ కడవరి దినాలలో మనము విస్తరిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరముగా వర్దిలునట్లు ప్రతి సంఘము కూడా దేవునిది మనందరము కూడా ఐక్యత కలిగి సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనం ఏది చేసినా సంఘానికి క్షేమాభివృద్ధి కలిగినట్లు ప్రజలకు మేలు కలిగినట్లు అటు దైవ స్వభావము కలిగి పరిస్థితిలో ముందుకు కొనసాగుదాం అటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయను గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మహోన్నతుడ మహాగనుడు వేను మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినము మీ పునరుద్ధాన శక్తి చేత ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి ఆదరించండి ధైర్యపరచండి ఆదిమ మా సంఘము ఎలాగైతే క్షేమాభివృద్ధి నుందుచు సమాధానము కలిగి దైవ భయము కలిగి పరిశుద్ధాత్మ ఆదరణలో నేటి సంఘాలు కూడా అలాగే విస్తరించగలిగినట్లు ఆదిమ క్రైస్తవ సంఘము వలె మీ కడవరి సంఘము ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు దైవకమైన భయముఖ ఆత్మ నింపుదల కలిగి మేము జీవించినట్లు అటు కృపను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు మీ సంయోచితమైన కృప సహాయమును మాకందరికి దయచేసి మీరు కోరుకున్న సంఘము వల్ల మేమందరము పెట్టబడుచినట్లు వాక్యానుసరంగా జీవించినట్టు మీరే సహాయము చేసి ప్రతి సంఘాన్ని మీరు బలపరచండి అనేక ఆత్మలను మీరు రక్షించమని నాయన మీ ఉన్నతమైన రక్షణ కార్యమును దేశములో మీరు జరిగించి ప్రతి ఒక్క ప్రతికూలతల నుండి విడుదలను కలగ చేసి దినదినము సంఘము విస్తరిస్తూ సంఘము ద్వారా క్షేమాభివృద్ధి కలిగినట్లు మీరే సహాయము చేసి ప్రతి ఒక్కరేళ్ళ మీరు మేలు చేసి మహిమ పొందమని మీ నిత్యత్వానికి మేమందరము వారసులు మగినట్లు అటు రక్షణ భాగ్యాన్ని కలగచేసి మీరే దీవించి ఆశీర్వదించమని వేసునామములో మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె